అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఈ నెల 13వ తేదీన పోలింగ్ జరగబోతోంది. సో ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది చాలా క్లియర్గా ఈ వీడియోలో ఫేజ్ 1 అనాలిసిస్ చెప్తాను నేను. ఫేజ్ 1 అని ఎందుకు అన్నానంటే ఎప్పటికప్పుడు అభిప్రాయాలు అవి మారుతూ ఉన్నాయి కదా. సో ఎప్పటికప్పుడు అభిప్రాయాలు మారుతున్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఫేజ్ 1 చెప్తాను. ఫేజ్ 2 మళ్ళీ మే 10వ తేదీని చెప్తాను. ఈరోజు 6వ తేదీ కదా, మళ్ళీ మే 10వ తేదీని ఫేజ్ 2 అంటే ఏమైనా మారాయా, ఎక్కడైనా పరిస్థితి మార్పు వచ్చిందా? ఇప్పుడు నేను కొన్ని హోరాహోరీ ఇవ్వచ్చు. సో ఒక 4-5 రోజుల్లో కాస్త టర్న్ అవ్వచ్చు, ఏదో ఒక పార్టీ వైపు ఎడ్జ్ తీసుకోవచ్చు, లేదా ఇప్పుడు నేను టీడీపీ లైట్ ఎడ్జ్లో ఉండొచ్చు, లేదా ఈ 4 రోజుల్లో వైసీపీ ఎడ్జ్లోకి వెళ్ళొచ్చు. అలా కొన్ని మార్పులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇప్పటికి ఉన్న అంచనా మే 6వ తేదీ నాటికి నాకు ఉన్న అంచనా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇది నేను చేసిన సర్వే ఏమీ కాదు, ఒక అధ్యయనం, ఒక పరిశీలన, రకరకాల అభిప్రాయాల సమాహారం. అన్ని జిల్లాల్లో ఉన్న మీడియా వాళ్ళతో, మీడియా నెట్వర్క్తో కావచ్చు, రెండు పార్టీల్లో ఉన్న నాయకులతో కావచ్చు, అలాగే రకరకాల ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నేను వచ్చిన ఒక అంచనా, గత ఎన్నికల ఫలితాలు, అంతకుముందు ఫలితాలు, అన్ని రకాల అధ్యయనాలు పక్కన పెట్టుకొని నియోజకవర్గాల వారీగా అనలైజ్ చేసుకున్నప్పుడు ఏ నియోజకవర్గం ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేది ఒక అంచనాకు వచ్చి ఈ వీడియో చేస్తున్నా. ఇందులో ప్రతి నియోజకవర్గం గురించి చెప్తా, 175 నియోజకవర్గాల గురించి చెప్తాను ఈ వీడియోలో. 175 నియోజకవర్గాలు ఎవరి వైపు ఉన్నాయనేది చెప్తా. సో కాస్త పెద్ద వీడియో అవ్వచ్చు, కానీ ఓపికగా చూడండి. ఇది మే 6వ తేదీ నేను చేస్తున్న వీడియో. మే 10వ తేదీని ఇంకొకటి చేస్తాను, 13వ తేదీ పోలింగ్ అయిపోయిన తర్వాత ఇంకొకటి చేస్తాను. ఇందులో నేను నిన్న కూడా ఒకటి చేశాను, AP175 ఛానల్లో నిన్న ఒకటి రిలీజ్ చేశాను. దానికి కొంతమంది చాలా వరస్ట్గా కామెంట్ చేశారు, అయినా పడతా, ఎన్ని కామెంట్లు చేసినా పడతా. గవర్నమెంటు నేను అనుకున్న దానికి తేడా వచ్చిందనుకో ఏం చేస్తా, బహిరంగ క్షమాపణ చెప్పడం తప్ప ఇంకేం చేయలేను. నేను అనుకున్నది 100కి 90% యాక్యురేట్, నేను చెప్పింది జరుగుద్దని నమ్ముతున్నా 90%. లేదు రిజల్ట్ తేడా వచ్చిందనుకోండి ఏమీ చేయలేను. ప్రజలే అలా ఉన్నారు, ప్రజల ఆలోచనల్లో మార్పు రాలేదు అని సైలెంట్గా ఉండడం తప్ప ఇంకేమీ చేసేది లేదు. సో మొదట మీరు గుర్తుపెట్టుకోండి, నేను ఆరెంజ్ మార్క్ పెట్టినవి హోరాహోరీ ఫైట్లు అన్నట్టు లెక్క. ఆరెంజ్ మార్క్ పెట్టినవి హోరాహోరీ ఫైట్లు, మీకు స్క్రీన్ కనిపిస్తుంది కదా. సో బ్లూ టిక్ పెడుతున్నవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క. సో కురుపాం వైసీపీ, పాలకొండ హోరాహోరీగా ఉంది, టఫ్ ఫైట్ ఉంది ప్రస్తుతానికి. అలాగే అరకు కూడా టఫ్ ఫైట్ ఉంది. అరకు పార్లమెంట్ పరిధిలో పాలకొండను అరకు వ్యాలీ టఫ్ ఫైట్ ఉన్నాయి. సో ఈ రెండిట్లో ఒకటో రెండో కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. మిగిలినవన్నీ కూడా వైసీపీకే ఎడ్జ్ ఉంది. యాక్చువల్లీ పార్వతీపురం కూడా టైట్ ఉంది, కానీ వైసీపీకి ఎడ్జ్ ఉంది కాబట్టి నేను బ్లూనే పెడుతున్నాను. సాలూరు, పాడేరు, రంపచోడవరం ఇవన్నీ కూడా వైసీపీ ఎడ్జ్లో ఉన్నాయన్నమాట. ఈ రెండు మాత్రం కాస్త హోరాహోరీ ఉన్నాయి. ఇది అరకు పార్లమెంట్. ఇక శ్రీకాకుళం పార్లమెంట్ చూసుకుంటే పాతపట్నము, పలాస ఈ రెండు నియోజకవర్గాలు హోరాహోరీగా ఉన్నాయన్నమాట. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా హోరాహోరీగా ఉన్నప్పటికీ టీడీపీకే ఎడ్జ్ ఉంది, ఎడ్జ్ టీడీపీకే ఉంది, కానీ టఫ్ ఫైట్ ఉంది పలాసను పాతపట్నం. నేను ఈరోజు వెళ్తున్నా, ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటనకు వెళ్తున్నా. ఈ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత నేను మధ్యాహ్నం నుంచి ఉత్తరాంధ్ర బయలుదేరుతున్నా. ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో కూడా ఫీల్డ్ స్టడీ చేస్తా, రాయలసీమ కూడా చేశా. అవన్నీ అయిపోయిన తర్వాత మే 10వ తేదీన నా ఫైనల్ అంచనా ఒకటి చెప్తాను. సో పలాస, పాతపట్నం హోరాహోరీ, మిగిలిన అన్నీ కూడా టీడీపీకే edge. Narasannapeta TDP, Amadalavalasa TDP, Srikakulam TDP, Ichchapuram పక్కా టీడీపీ, టెక్కలి పక్కా టీడీపీ. ఇక ఎచ్చెర్ల ఒకటి టైట్గా ఉంది. ఎచ్చెర్ల నియోజకవర్గం హోరాహోరీగా ఉంది. అక్కడ మేబీ ఫైట్ చేస్తున్నారు. అక్కడ అభ్యర్థి కాస్త మైనస్. పార్టీ పరంగా టీడీపీ జనసేన ఓటింగ్ బాగానే ఉంది, కానీ అభ్యర్థి మైనస్ కాబట్టి ఫైట్ చేస్తున్నారు. అలాగే నెల్లిమర్ల ఒకటి బాగా టైట్ ఉంది. నెల్లిమర్ల కూడా ఈజీగా జనసేన గెలవాల్సిందే, కానీ ఆమె ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆలోచిస్తున్నారు. అసలు డబ్బులు ఖర్చు పెట్టట్లా కార్యకర్తలకు కానీ. ఎన్నికలంటే డబ్బులు ఖర్చు అవుతాయి, డబ్బులు తీయకపోతే ఎట్లా? అసలు రోజువారీ ఖర్చులకు కూడా కార్యకర్తలకు నాయకులకు ఇవ్వట్లేదని మన వాళ్ళు చెప్తున్నారు. మేబీ ఏం జరుగుతుందో చూడాలి. అలా ఉంటే మాత్రం నెల్లిమర్ల పోతుంది, ఇబ్బంది లేదు. ఇక గజపతి నగరం సేఫ్ జోన్ టీడీపీకి ఫేవర్ ఉంది. చీపురుపల్లి ఒకటి హోరాహోరీగా ఉంది, బట్ టీడీపీకే ఎడ్జ్లో ఉంది. చీపురుపల్లి కాన్స్టిట్యున్సీ చాలా కష్టపడుతున్నారు కళా వెంకట్రావు గారు. సో ఇక్కడ విజయనగరం వైసీపీకి ఎడ్జ్ ఉంది. విజయనగరం పార్లమెంట్ మొత్తం మీద రాజాము, బొబ్బిలి, గజపతి నగరం టీడీపీకి ఉంటే, ఎచ్చెర్ల, నెల్లిమర్ల, చీపురుపల్లి హోరాహోరీగా ఉంటే, విజయనగరం పార్లమెంట్ మాత్రం, విజయనగరం అసెంబ్లీ మాత్రం వైసీపీకి ఎడ్జ్ ఉంది. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థి మీసాల గీతా గారు పోటీ చేస్తున్నారు. అక్కడ టీడీపీనే కాస్త అభ్యర్థికి అంత పాజిటివ్ లేదు. వాళ్ళంతా రాచరికంగా అశోక్ గజపతిరాజు గారు జనంలోకి వెళ్ళగలరు, కానీ అశోక్ గజపతిరాజు గారు వారసులు అంత జనంలోకి వెళ్ళట్లేదు. ప్లస్ అక్కడ గ్రౌండ్ వర్క్ వీక్గా ఉంది, పోల్ మేనేజ్మెంట్ పరంగా కూడా వీక్గా ఉన్నారు, ఫైనాన్షియల్గా కూడా అంత బయటకు తీయట్లేదు. వైసీపీ ఏమో ఆ విషయాల్లో దూకుడుగా ఉంది. మరోవైపు టీడీపీకి రెబల్ అభ్యర్థి మీసాల గీత గారు పోటీలో ఉన్నారు కాబట్టి విజయనగరం సీటు వైసీపీ ఖాతాల్లో వేసుకోవచ్చు. ఇక విశాఖ పార్లమెంట్ చూసుకుంటే ఎస్కోట పక్కా టీడీపీ, భీమిలి పక్కా టీడీపీ, విశాఖ ఈస్ట్ పక్కా టీడీపీ, విశాఖ సౌత్ జనసేన అదే టీడీపీ కూటమి, గాజువాక పక్కా టీడీపీ కూటమి, విశాఖ వెస్ట్ పక్కా టీడీపీ కూటమి.
నార్త్ మాత్రం టైట్ ఎలక్షన్, ఇద్దరు రాజులు కూడా తలపడుతున్నారు కదా, అది టైట్ ఎలక్షన్. ఎందుకంటే అక్కడ గత కొన్ని సంవత్సరాలుగా టీడీపీ క్యాడర్ నిర్లక్ష్యానికి గురైంది. గంటా శ్రీనివాసరావు గారు పాడు చేశారు అక్కడ పార్టీని. అందుకని ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు కాస్త కష్టపడి ఇటుక ఇటుక మళ్ళీ పేరుస్తూ పాత క్యాడర్ని అందరినీ కలుపుకుంటూ కష్టపడుతున్నారు. అక్కడ ఈలోగా కేకే రాజు గారు ఒక స్ట్రాంగ్ టీం తయారు చేసుకున్నారు. అందుకని విశాఖ నార్త్ టైట్ ఉంది, edge to YCP, light edge to YCP అనుకోవచ్చు. ఇక చోడవరం టీడీపీ, మాడుగుల tight election, Anakapalli TDP, Pendurthi TDP, Yelamanchili TDP, Payakaraopeta TDP edge, Narsipatnam tight election ఉంది. నర్సీపట్నం అందరూ అనుకుంటారు అయ్యన్న పాత్రుడు గారికి ఈజీ అని, కానీ అక్కడ హోరాహోరీగా ఉంది, టైట్ ఎలక్షన్ ఉంది, అక్కడ అంత ఈజీగా లేదు పరిస్థితి. ఇక తుని టైట్ ఎలక్షన్, ఏది కాకినాడ పార్లమెంటు పరిధిలో తుని అసెంబ్లీ ఒకటి హోరాహోరీగా జరుగుతోంది, కానీ లైట్ ఎడ్జ్ టు టీడీపీయే ఉంది. Prathipadu, Pithapuram, Kakinada rural, Peddapuram, Kakinada city, Jaggampeta అన్నీ కూడా టీడీపీ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. ఇక అమలాపురం పార్లమెంటు పరిధిలో కూడా రామచంద్రాపురం ఒకటి బాగా టైట్ ఎలక్షన్ ఉంది, మిగిలిన అన్నీ కూడా టీడీపీ కూటమి అభ్యర్థులు గెలుచుకునే అవకాశం అయితే ఉంది. ఇక రాజమండ్రి పార్లమెంట్ చూసుకుంటే కొవ్వూరు ఒకటి బాగా టైట్ ఉంది, టైట్ ఎలక్షన్ ఉంది. మిగిలిన అన్నీ కూడా గోపాలపురం, నిడదవోలు, రూరల్, సిటీ, రాజానగరం, అనపర్తి అన్నీ కూడా టీడీపీ కూటమి అభ్యర్థులు గెలుచుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక నరసాపురం పార్లమెంట్ చూసుకుంటే ఆచంట ఒకటి బాగా టైట్ ఎలక్షన్ ఉంది. మేబీ టైట్ ఎలక్షన్ ఉన్నప్పటికీ టీడీపీ ఎడ్జే ఉంది ఆచంట. మిగిలిన అన్ని పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం అన్నీ కూడా టీడీపీ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ ఈజీ మంచి మెజార్టీలే రావచ్చు వీళ్ళందరికీ కూడా. నెక్స్ట్ మనం ఏలూరు పార్లమెంట్ చూసుకుంటే దెందులూరు ఒకటి, పోలవరం ఒకటి టైట్ ఎలక్షన్ ఉంది. దెందులూరు టైట్ ఎలక్షన్ జరుగుతోంది, హోరాహోరీగానే ఉంది. మేబీ లైట్ ఎడ్జ్ టు టీడీపీనే ఉంది ఎంతో కొంత. అక్కడ అబ్బయ్య చౌదరి గారు కూడా కష్టపడుతున్నారు, ఇద్దరి మధ్య కూడా హోరాహోరీ పోరుంది. సో లైట్ ఎడ్జ్ టు TDP అనుకుంటున్నా. పోలవరం కూడా హోరాహోరీగా ఉంది, కానీ edge to YSR Congress party. Nuzvid మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఫేవర్ ఉంది, నూజివీడు వైసీపీకి ఫేవర్ ఉంది. తర్వాత మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో చూసుకుంటే పెనమలూరు టైట్ ఉంది, గుడివాడ ఒకటి టైట్ ఎలక్షన్ ఉంది. గుడివాడ టీడీపీ వాళ్ళు రాష్ట్రం మొత్తం టీడీపీ వాళ్ళు ఈజీగా టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నారు, కానీ నాకు తెలిసేది అక్కడ టైట్ ఎలక్షన్ ఉంది. మేబీ ఈ 3-4 రోజుల్లో వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే టీడీపీ వాళ్ళు కనీసం ఒక 4-5 వేలతో అయినా గట్టెక్కే అవకాశం అయితే ఉంది రాము గారు. ఇక పెనమలూరు ఒకటి టైట్ ఎలక్షన్ ఉంది. పామర్రు కుమార్ రాజా గారు గెలిచే ఛాన్స్ ఉంది, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారి మీద అధికార పార్టీ మీద వ్యతిరేకత కారణంగా. అవనిగడ్డ టీడీపీ కూటమి జనసేన గెలుస్తుంది, మచిలీపట్నం టీడీపీ కూటమి, పెడన టీడీపీ కూటమి, గన్నవరం భారీ మెజార్టీతో టీడీపీ గెలవబోతోంది.
ఇక తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది, Tiruvuru MLA seat. Vijayawada west బాగా టైట్ ఎలక్షన్ ఉంది, అంత ఈజీ అయితే కాదు, maybe light edge to TDP అనుకోవచ్చు, అక్కడ చూడాలి. విజయవాడ సెంట్రల్ పక్కా టీడీపీ, విజయవాడ ఈస్ట్ పక్కా టీడీపీ, మైలవరం టీడీపీ కూటమి, నందిగామ టీడీపీ కూటమి, జగ్గయ్యపేట టీడీపీ కూటమికి ఈజీ అన్నమాట. ఇక తాడికొండ టీడీపీ కూటమి, మంగళగిరి టీడీపీ కూటమి with more than 40K majority, Ponnur TDP కూటమి అవకాశం ఉంది. తెనాలి టైట్ ఎలక్షన్ జరుగుతుంది, అంత ఈజీ కాదు. తెనాలి అక్కడ ఆలపాటి రాజా గారి వర్గం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి కాస్త ఇబ్బందిగా ఉంది. పత్తిపాడు కూడా టైట్ ఎలక్షన్ జరుగుతుంది. గుంటూరు ఈస్ట్ వైసీపీకి ఉంది, గుంటూరు వెస్ట్ టీడీపీకి ఉందన్నమాట. ఇక పెదకూరపాడు నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో పెదకూరపాడు టీడీపీ కూటమి, చిలకలూరుపేట టీడీపీ కూటమి, నరసరావుపేట టైట్ ఎలక్షన్ ఉంది కానీ టీడీపీకే ఎడ్జ్ ఉంది నరసరావుపేట. అలాగే సత్తెనపల్లి టీడీపీ కూటమి, వినుకొండ టీడీపీ, గురజాల టీడీపీ, మాచర్ల హోరాహోరీగా ఉంది. ఇప్పుడిప్పుడే టీడీపీ ఎడ్జ్లోకి వస్తుంది. టీడీపీ కాస్త కష్టపడితే పని అయిపోద్ది. సో ఇది ఒకటి చూడొచ్చు. తర్వాత చీరాల, ఇప్పుడు బాపట్ల పార్లమెంట్ పరిధిలో చీరాల హోరాహోరీగా ఉంది. ఎందుకంటే అక్కడ ముగ్గురు పోటీ పడుతున్నారు కాబట్టి అక్కడ ముక్కోన పోటీలో అనూహ్యంగా వైసీపీ మూడో స్థానంలోకి వెళ్ళిపోయింది. అక్కడ పోటీ ప్రధాన అంటే ముగ్గురికి కూడా 1-2% ఓట్లే తేడాగా ఉన్నాయి, 1 or 2% ఓట్లే తేడా అక్కడ ముగ్గురు అభ్యర్థులకి. సో ఆమంచి కృష్ణమోహన్ గారికి, ఎంఎం కొండయ్య గారికి, కర్ణం వెంకటేష్ గారికి ముగ్గురికి కూడా హోరాహోరీ. ప్రస్తుతానికైతే వైసీపీ మూడో స్థానంలో ఉంది. ముగ్గురికి కూడా 1 or 2% ఓట్లే తేడా ఉన్నాయి. మేబీ ఈ 1 వీక్లో ఏదైనా జరగచ్చు అనమాట. సో ఆ ఒక్కటి టైట్, మిగిలినవన్నీ కూడా టీడీపీనే. సంతనూతలపాడు కొంచెం మెజార్టీతోనే టీడీపీ గెలిచే అవకాశం ఉంది. Addanki, Parchur more than 25,000 majority రావచ్చు. బాపట్ల కొంచెం మెజార్టీతోనే టీడీపీ గెలిచే అవకాశం ఉంది. రేపల్లె, వేమూరు కూడా టీడీపీకి ఫేవర్. ఇక ఎర్రగొండపాలెం వైసీపీకే ఛాన్సు. గిద్దలూరు కష్టపడుతున్నారు అశోక్ రెడ్డి గారు, కానీ అక్కడ ఓటింగు వైసీపీ ఓటింగ్ ఎక్కువ. అశోక్ రెడ్డి గారు అయితే కష్టపడుతున్నారు, గతంతో పోలిస్తే చాలా మారింది. అశోక్ రెడ్డి గారి మీద కొంత సింపతి ఉంది, ఆయన పనితీరు కూడా బాగుంది, చూడాలి. కానీ నాకు తెలిసి అది వైసీపీనే. మార్కాపురము, దర్శి హోరాహోరీగా ఉన్నాయి. ఈ హోరాహోరీలో మార్కాపురం వైసీపీ ఎడ్జ్ ఉంటే దర్శి టీడీపీ ఎడ్జ్ ఉంది అనుకోవచ్చు. ఒంగోలు పక్కా టీడీపీ, కొండవి పక్కా టీడీపీ, కనిగిరి పక్కా టీడీపీ.
ఇక ఆళ్లగడ్డ నియోజకవర్గం నంద్యాల పార్లమెంటు పరిధిలో ఆళ్లగడ్డ హోరాహోరీగా ఉంది, కానీ ఎడ్జ్ వైసీపీకే ఎడ్జ్ ఉంది. Srisailam YCP, Nandikotkur YCP, Panyam YCP, Nandyal YCP, Dhone YCP, Banaganapalle TDP గెలుపు ఈజీ అన్నమాట. ఇక కర్నూలు పార్లమెంట్ పరిధిలో కర్నూలు టీడీపీకి ఫేవర్గా ఉంది, మంత్రాలయం హోరాహోరీగా ఉంది, లైట్ టీడీపీకి ఎడ్జ్ ఉంది. మిగిలినవన్నీ కూడా పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, అదోని, ఆలూరు అవన్నీ కూడా టీడీపీకే ఛాన్స్ ఉంది. ఆలూరు కూడా టైట్ ఫైట్ ఉంది కానీ, సారీ, ఇవన్నీ కూడా వైసీపీకి ఛాన్స్ ఉంది. ఆలూరు కూడా టైట్ ఫైట్ ఉంది కానీ వైసీపీకే ఎడ్జ్ ఉంది. ఇక చూసుకుంటే అనంతపురం చూసుకుంటే రాయదుర్గం టీడీపీ, ఉరవకొండ హోరాహోరీగా ఉంది కానీ టీడీపీ ఎడ్జ్, గుంతకల్లు వైసీపీకే ఫేవర్ ఉంది, తాడిపత్రి పక్కా టీడీపీ, సింగనమల ముక్కోణం పోటీ జరుగుతుంది, టైట్ ఫైట్, మేబీ టీడీపీ నెగ్గుకు రావచ్చు. అనంతపురం అర్బన్ టీడీపీకి ఉంది, కళ్యాణదుర్గం టైట్ ఫైట్ ఉంది కానీ వైసీపీకే కొంత ఎడ్జ్ ఉందన్నమాట. ఇక రాప్తాడు హోరాహోరీగా ఉంది, అంత ఈజీగా అయితే లేదు పరిటాల ఫ్యామిలీకి, టైట్ ఫైట్ ఉంది, light edge to TDP. Madakasira హోరాహోరీగా ఉంది, అక్కడ కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇస్తుంది కాబట్టి ముగ్గురులో ఎవరు గెలుస్తారనేది చెప్పలేం. హిందూపూర్ పక్కా టీడీపీ, పెనుగొండ టీడీపీ, పుట్టపర్తి వైసీపీకి ఛాన్స్ ఉంది, ధర్మవరం హోరాహోరీగా జరుగుతోంది, కదిరి కూడా హోరాహోరీ పోరుంది. ఇక బద్వేలు వైసీపీ, కడప హోరాహోరీ పోరు జరుగుతోంది, కాస్త మాధవిరెడ్డి గారు ఇంకొంచెం కష్టపడితే పని అవుద్ది. అక్కడ కడప అసెంబ్లీ ఏంటంటే కొంచెం వాళ్ళ యాటిట్యూడ్ కొంచెం తగ్గించుకుంటే గ్రౌండ్లోకి జనంలోకి వెళ్ళిపోతే మాస్లోకి వెళ్ళిపోతే కాస్త ఛాన్స్ ఉంటుంది. యాక్చువల్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, మాధవిరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు చాలా కష్టపడుతున్నారు. కడప అసెంబ్లీని ఆల్మోస్ట్ లాగేసుకునే స్టేజ్కి వచ్చారు కానీ అక్కడ ఓటింగ్ మారాలి, అక్కడ ఓటింగ్ మారాలి అంటే వీళ్ళు ఇంకా డౌన్కి వెళ్ళాలి, ఆ పరిస్థితి కనిపించలేదు నాకెందుకో. ఆ కడపలో ఆ రాచరికము అది ఇది కనిపించింది అనమాట, కొంచెం మారాలి. Pulivendula YCP, Kamalapuram YCP, Jammalamadugu YCP, Proddatur YCP ఎడ్జ్లో ఉంది, మైదుకూరు టీడీపీకి ఛాన్స్ ఉంది, హోరాహోరీ కానీ టీడీపీకి ఛాన్స్ ఉందన్నమాట. కందుకూరు హోరాహోరీగా ఉంది కానీ టీడీపీ ఎడ్జ్లో ఉంది, కావలి టీడీపీకి ఛాన్స్ ఉంది, ఆత్మకూరు హోరాహోరీగా ఉంది కానీ వైసీపీ వైపే ఉంటుంది, ఆత్మకూరు హోరాహోరీగా ఉంది. కోవూరు హోరాహోరీగా ఉంది, మేబీ వైసీపీ అనుకుంటున్నా. నెల్లూరు సిటీ పక్కా టీడీపీ, రూరల్ పక్కా టీడీపీ, ఉదయగిరి పక్కా టీడీపీ, టీడీపీ కూటమి. ఇక తిరుపతి పార్లమెంట్ పరిధిలో చూసుకుంటే సర్వేపల్లి హోరాహోరీగా వచ్చింది, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కష్టపడుతున్నారు, చెమట చూస్తున్నారు, ఇక్కడ హోరాహోరీగా ఉంది, మేబీ సోమిరెడ్డి గారికే ఛాన్స్ ఉండొచ్చు. గూడూరు పక్కా TDP, Sullurpeta YCP, Venkatagiri YCP, Tirupati పక్కా టీడీపీ కూటమి, I mean Janasena, Srikalahasti Pakka TDP కూటమి అంటే గెలిచే ఛాన్స్ ఉంది, సత్యవేడు వైసీపీ. ఇక రాజంపేట హోరాహోరీ పోరు జరుగుతోంది, మేబీ వైసీపీయే కొట్టొచ్చు. కోడూరు వైసీపీ, రైల్వే కోడూరు కూడా హోరాహోరీ పోరు కానీ వైసీపీ కొట్టొచ్చు. రాయచోటి అనూహ్యంగా రాయచోటి టైట్ ఫైట్ అయింది, పక్కా వైసీపీ గెలవాల్సిన సీట్ అది టైట్ ఫైట్ అయింది.
మేబీ వైసీపీకే వస్తుంది అది కూడా టైట్ ఉన్నప్పటికీ. తంబలపల్లె వైసీపీ, పీలేరు హోరాహోరీగా ఉంది, కానీ నాకు తెలిసి వైసీపీ కొడద్దాం అనుకుంటున్నా, చూడాలి. మదనపల్లి, పుంగనూరు కూడా హోరాహోరీగా ఉన్నాయి, కానీ వైసీపీకే ఎడ్జ్ ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. ఏమన్నా ఈ 3-4 రోజుల్లో మారితే నేను మళ్ళీ 10వ తేదీని చెప్తా. చంద్రగిరి టైట్ ఫైట్ ఉంది, కానీ వైసీపీకే ఎడ్జ్ ఉంది. నగిరి 100% టీడీపీ గెలిచే అవకాశం ఉంది. గంగాధర నెల్లూరు టైట్ ఫైట్ ఉంది, కానీ వైసీపీకి ఎడ్జ్ ఉంది. చిత్తూరు టైట్ ఫైట్ ఉంది, వైసీపీకి ఎడ్జ్ ఉంది. పూతలపట్టు టైట్ ఫైట్ ఉంది, టీడీపీకి ఎడ్జ్ ఉంది. పలమనేరు టీడీపీకి ఈజీ సీటు. కుప్పం 100% టీడీపీ. సో ఇది మనకు ఓవరాల్గా లెక్క. ఇప్పుడు మనం అన్ని నియోజకవర్గాలు చెప్పుకున్నాం, 175 నియోజకవర్గాల్లో కూడా చెప్పుకున్నాం. ఈరోజు నాకు ఉన్న అంచనా, మన ఛానల్ వేసుకున్న అంచనా, మన ఛానల్ నెట్వర్క్ ద్వారా నాకు వచ్చిన అంచనా ప్రకారం 42 సీట్లు హోరాహోరీగా ఉన్నాయి. ఈ 42 సీట్లలో ఎవరు గెలుస్తారనేది అప్పుడే చెప్పలేం. ఈ 4-5 రోజుల్లో ఈ 42 సీట్లలో గేమ్ ఏదైనా మారచ్చు. తెలుగుదేశం జనసేన కూటమి పక్కా 93 సీట్లు మినిమం గెలుచుకునే అవకాశం ఉంది. మినిమం 93 నుంచి మ్యాక్సిమం 120 వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట టీడీపీ జనసేన కూటమి. వైఎస్ఆర్సీపీ 40 ఉంది. ఈ హోరాహోరీ దానిలో ఒక 10 20 గెలుచుకుంటే ఒక 50-60 వరకు వెళ్తారు. సో వైసీపీ ప్రతిపక్షంలో ఉండడానికి ఫిక్స్ అయిపోవాలి మానసికంగా. సో ఇలా చెప్పినందుకు వైసీపీ వాళ్ళు ఏమీ హర్ట్ అవ్వద్దు, ఇది ప్రజల్లో ఉన్న వ్యతిరేకత. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నేను ఇలా చెప్పినందుకు నన్ను చాలా దారుణంగా తిడుతున్నారు, చాలా దారుణమైన కామెంట్స్ చేస్తున్నారు. నేను పడతా, నిజంగా నేను పడతా. ఒకవేళ జూన్ 4వ తేదీన వైసీపీ అధికారంలోకి వచ్చినా నేను ఆ పార్టీకి బహిరంగ క్షమాపణ చెప్తా, అంతకుమించి నేనేం చేయలేను. ఎందుకంటే అధికారంలోకి రాదు. నేను ఇచ్చిన ఈ రిపోర్ట్ని 90% యాక్యురేట్ రిపోర్ట్గా నేను నమ్ముతున్నా. ఎందుకంటే నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. గత వారం రోజులుగా నేను వీడియోస్ తగ్గించడానికి కారణం అదే. వారం రోజు నాకు ఇది ఎలక్షన్ టైం, నేను వీడియోస్ పోస్ట్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయి, మంచి రెవెన్యూ వస్తుంది. కానీ నేను అది తగ్గించుకున్నా, వీడియోస్ తగ్గించాను సంఖ్య. విపరీతంగా జనంలోకి వెళ్తున్నా, విపరీతంగా పబ్లిక్తో మాట్లాడుతున్నా, ఆఫ్ the record నాయకులతో మాట్లాడుతున్నా, అన్ని పార్టీల నాయకులతో మాట్లాడుతున్నా. ఒక వారం రోజుల నుంచి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నా. ఎందుకు? ఈ అవుట్పుట్ ఎలా ఉండబోతోంది అని తెలుసుకోవడానికి. సో నా పరిశీలన, నా అధ్యయనం, నేను వేరే టీవీ సర్వేలు అవి ఏమి నేను చూడను, వేరే ఛానల్స్ ఏమి నేను చూడను. ఓన్లీ కొన్ని పుస్తకాలు చదువుతాను, కొంతమంది పెద్దలతో మాట్లాడతాను అంతే. సో అది నాకున్న పర్సనల్ అంచనా ప్రకారము చెప్తున్నాను కదా, 93 నుంచి 120 వరకు టీడీపీ కూటమికి ఛాన్స్ ఉంది. వైసీపీకి 40 ప్లస్ ఎన్నైనా రావచ్చు, మినిమం 40 వస్తే 40 ప్లస్ ఎన్నైనా రావచ్చు. అది ఇప్పుడు మే 6వ తేదీన నా వరకు నాకు ఉన్న అంచనా. మేబీ ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే చెప్పలేం. Thank you.